లాలి వాసవాంబ లాలి మా తల్లి లాలి కన్యకాంబ లాలి, కరుణించే తల్లి లాలి, కాపాడే శ్రీకల్పవల్లి లాలి. లాలి వాసవాంబ లాలి మా తల్లి లాలి కన్యకాంబ లాలి, కరుణించే తల్లి లాలి, కాపాడే శ్రీకల్పవల్లి లాలి. అలనాడు మునివరుండు అనయంబు నీ కొరకు తపించెను, అతని కోరిక తీర్చను అవతారమెత్తితివి దేవదేవి. లాలి వాసవాంబ లాలి మా తల్లి లాలి కన్యకాంబ లాలి, కరుణించే తల్లి లాలి, కాపాడే శ్రీకల్పవల్లి లాలి. వైశ్యకులమున పుట్టియు వసుధలో వన్నెనే తెచ్చినావు, వాసిగా మానవులకు వరములనిచ్చిన తల్లివమ్మ. లాలి వాసవాంబ లాలి మా తల్లి లాలి కన్యకాంబ లాలి, కరుణించే తల్లి లాలి, కాపాడే శ్రీకల్పవల్లి లాలి. పెనుగొండపురమునందు పేదల పెన్నిధివై వెలసినావు, దీనులను గాచినావు, దీపమై ప్రతి ఇంట వెలగినావు. లాలి వాసవాంబ లాలి మా తల్లి లాలి కన్యకాంబ లాలి, కరుణించే తల్లి లాలి, కాపాడే శ్రీకల్పవల్లి లాలి. ధరణిలో దానవులను హతమార్చి దాసులను బ్రోచినావు, దాసలింగమును నీవు దాతవై నిలుచుండి గాచినావు. లాలి వాసవాంబ లాలి మా తల్లి లాలి కన్యకాంబ లాలి, కరుణించే తల్లి లాలి, కాపాడే శ్రీకల్పవల్లి లాలి, కాపాడే శ్రీకల్పవల్లి లాలి.